అరే పరిశానం ఉండొద్దు, బీడి తాగితే పరిశానం పోతుంది, ఏదో ఉంటుంది. ఇదే ఆత్మతృప్తి. దగ్గు దీంతోనే, దమ్ము దీంతోనే. మళ్ళీ డాక్టర్ దగ్గర ముందు ఇదే, మళ్ళా దగ్గు వస్తే డాక్టర్ దగ్గర పోవాలి, ఆయన రాసి ఇవ్వాలి, మళ్ళీ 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 గోలు తెచ్చుకోవాలి.
వాళ్ళని బతికి వాళ్ళని మాత్రం బతికి.
మరి ఏదో ఎట్లా పోయేది అట్లే పోతుంది.
డాక్టర్ ఎట్లా బతకాలనా?
ఉసుకలో పుట్టింది గౌరమ్మ, ఉసుకలనే ఉంటుంది. అది అది ముచ్చట అయ్యా.
నువ్వు బతుకున్నా ఏం కాదు కానీ వాళ్ళు మాత్రం బతకాలి.
బతకాలి, అందరూ బతకాలి.
మా టమాటా కవిటి తెచ్చుకోవాలంటే
ఇక టమాటాలు వద్దు, తేడాలు వద్దు, ఇప్పుడు ఉంటే కదా.
సరే బీడి గురించి అయితే
ఇంకేది బీడి ఇదే ముచ్చట.
బీడి ఏంది, ఏం ప్రాబ్లం ఏందంట, ఎట్లా
ఏ
ఇక పిల్లలు లేకున్నా కానీ బీడీ అయితే ఉండాలి. ఆ కూత ఈ కూత అని అన్నారట, నిజమేనా?
ఆ కూతి వద్దు, ఈ కూతి వద్దు, అదే మూడు మాటలు అంటారు కానీ అవి వద్దు.
ఏమో ఏమో కుతి అంటారు కదా దీన్ని, కుతి వస్తుంది అంటారు కదా, నిజమేనా?
ఏడవుతుంది
ఏమో ఆయనకే పెద్ద అడుగుతున్నా.
లేదా
చెప్పరా?
ఇదేం చెప్తాను.
చెప్పవా?
అంటే నిన్ను చూసి 10 మంది నేర్చుకోవాలని తాగుడు నువ్వు మాత్రం మానేయి.
ఏ ఆడమంటా మా ఏ ఇది చెప్పినా మానేటోడు కాదు, చెప్పినా మానడు.
నేను వదినా చెప్తా, నేను అన్నం పెట్టకని చెప్తా.
ఆఖరి వరకు ఓహో ఓహో అనుకున్నా కూడా తాగుతాం. అది ముచ్చట.
అనుకుంటున్నా.
మరి అదే ముచ్చట. ఏం చెప్పున్నా చెప్తున్నా.